I am Krishnamohan Manchikalapati. Welcome to my YouTube channel Krish Talks eighteen. Economic Times ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి బిజినెస్ రిఫార్మర్ అవార్డు ప్రకటించింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, ఈ అవార్డు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తుందని పేర్కొన్నారు. ఈ అవార్డు తనకు, తన సహచర మంత్రులకు, కలెక్టర్లకు, చీఫ్ సెక్రటరీకి, ఇతర సెక్రటరీస్కి, ఇతర టాప్ బ్యూరోక్రాట్స్కు, రాష్ట్ర ప్రజలకు తగిన గుర్తింపని భావిస్తున్నానని పేర్కొన్నారు. ఈ అవార్డు ద్వారా పారిశ్రామిక దిగ్గజాలు మన ఆంధ్రప్రదేశ్ను పెట్టుబడులకు గమ్యస్థానంగా భావిస్తున్నారని పేర్కొన్నారు. చంద్రబాబు గారు ఇంకా మాట్లాడుతూ, పెట్టుబడులు, పారిశ్రామిక అభివృద్ధి, సంక్షేమం లక్ష్యాలుగా రాష్ట్రాన్ని నిరంతరం అభివృద్ధి చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ అవార్డును ఎంపిక చేసిన జ్యూరీకి ధన్యవాదాలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అంకితభావంతో, నిబద్ధతతో అహర్నిశలు కృషి చేస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనమందరం అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. Please like this video, share to your friends and please subscribe to my YouTube channel. Thank you. Jai Hind.